హాయ్ అండి, Lakshmi vlogs స్వాగతం. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. సంక్రాంతి పండుగ నుంచి మీ అందరి జీవితంలో వెలుగులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మనందరిపైన ఉండాలని భగవంతుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే నేను ఎప్పుడూ అనుకుంటానండి. ఈ వీడియోలో అయితే నేను ఈరోజైతే సంక్రాంతి పండగ కదండి. ఈ సంవత్సరం మేము సంక్రాంతి పండగ అసలు జరుపుకోలేదనే చెప్పాలి. ఎందుకు జరుపుకోలేదు, అసలు ఏమైంది, నాకైతే కొన్ని హెల్త్ ఇష్యూస్ అయితే వచ్చాయండి. అసలు ఆ హెల్త్ ఇష్యూ ఏంటి, చిన్నవే అండి, అదేంటి, అసలు మా ప్రాబ్లమ్స్ ఏంటి. మేమైతే ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి పండుగని ఇంటి దగ్గర జరుపుకుంటామండి. ఒకవేళ హైదరాబాద్లో ఉన్నా సరే మంచిగా జరుపుకుంటాము. ఈ సంవత్సరం అయితే సంక్రాంతి పండుగనైతే అసలు జరుపుకోలేదనే చెప్పాలి. ఎందుకు జరుపుకోలేదనేది ఈ వీడియోలో కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నాను. అలానే సంక్రాంతి పండగ అంటే నాకు తెలిసినంత వరకు మేము చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం కూడా నా తీపి జ్ఞాపకాలను కూడా షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి పండగకి పిల్లలకైతే బట్టలు తీసుకుంటామండి. అలానే ఇంట్లో పూజ అయితే చేసుకుంటూ ఉంటాం. అలానే పెద్దలకు కూడా బట్టలు పెట్టుకుంటూ ఉంటానండి. మా చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే సంక్రాంతి పండగప్పుడు మా జేజి మా అమ్మోళ్ళకి వాళ్ళకి పెద్దలకి, చనిపోయిన వాళ్ళని దేవుళ్ళతో సమానం కదండి, పెద్దలకైతే బట్టలు పెట్టేది. అలానే గారెలు అలానే పరమాన్నం చేసి పెట్టేదండి. నాకు కూడా అదే అలవాటు. మా పెళ్ళైన దగ్గర నుంచి మా మామయ్య గారు వాళ్ళ అమ్మా నాన్నకైతే మేము బట్టలు పెట్టుకునే వాళ్ళమండి. ఈ సంవత్సరం అయితే నేను పెట్టలేదు. మామూలుగా అయితే మేము ఉగాది పండగ కానీ సంక్రాంతి పండగ కానీ పెట్టుకుంటాము. ఒకవేళ బట్టలు పెట్టకపోయినా సరే ప్రసాదమైనా పెడతామండి. లాస్ట్ ఇయర్ అయితే ఇద్దరికి కూడా బట్టలు పెట్టుకున్నాము. ఈ ఇయర్ అయితే అసలు పెట్టుకోలేదండి. అసలు ఏమైంది అంటే మామూలుగా మా బాబుకి అయితే ఫస్ట్ ఫీవర్ వచ్చిందండి. ఫీవర్ వచ్చిన తర్వాత దద్దు అయితే పోసింది, అమ్మవారు అయితే పోసిందండి. అమ్మవారు పోసిన తర్వాత మా బాబుకి అయితే స్నానం అయిన తర్వాత మళ్ళీ మా పాపకు కూడా దద్దు పోసిందండి. మా పాపకు దద్దు పోసిన తర్వాత నాకు కూడా అయితే దద్దు పోసింది. ఇంతవరకు అయితే తగ్గలేదు చూడండి, ఇంకా తగ్గిపోయింది శాంతం. ఈ రోజుకైతే ఈ విధంగా ఉందండి. ఇప్పటికైతే దద్దు తగ్గిపోయింది, కానీ ఇంకా కొంచెం అయితే ఉంది. దద్దు పోస్తే చాలా మంచిదండి. నాకు కూడా దద్దు పోసింది. నా చిన్నప్పటి నుంచి నాకైతే అసలు ఎప్పుడు పోయలేదండి. నాకు ఊహ తెలిసినంత వరకు ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. మా చిన్నప్పుడు అయితే మా తమ్ముడికి అయితే పోసింది, కానీ నాకైతే పోయలేదండి. అలానే లాస్ట్ ఇయర్ నాకు చంపవాపులు కూడా వచ్చాయి. ఈ ఇయర్ అయితే దద్దు అయితే పోసిందండి. నాకు కన్ను మీద కూడా దద్దు పోసింది. అయితే అస్సలు చల్లని తల్లండి, కొంచెం కూడా మంటలు అయితే రాలేదు. అలానే దద్దు టైంలోనే పీరియడ్స్ కూడా వచ్చాయండి.
రెండు ఒకేసారి రావడం వల్ల కొంచెం ఇబ్బంది అయితే పడ్డాను. నాకైతే 3 డేస్ అయితే ఫుల్గా ఫీవర్ కూడా ఉందండి. ఫుల్ ఫీవర్తో పనులు చేసుకోవడం, అలానే దద్దు అయితే పోస్తుంది కదా, నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. 3 డేస్ తర్వాత అయితే ఫోర్త్ డే నుంచి అయితే చాలా బాగుందండి. ఇంకా అంటే హెల్త్ పరంగా బాగానే ఉంది. కళ్ళు తిరగడం కానీ ఫీవర్ కానీ అలాంటివి లేవు. ఒక 3 డేస్ మాత్రం కళ్ళు తిరగడం, బాడీ పెయిన్స్, అలానే ఫీవర్తో కొంచెం ఇబ్బంది పడ్డాను. తర్వాత ఫోర్త్ డే నుంచి అయితే ఈ మామూలుగా దద్దు పోసింది కదా, దద్దు అయితే మానటం స్టార్ట్ అయిందండి. ఫిఫ్త్ డేకి నాకైతే దద్దంతా మానిపోయిందండి. నాకైతే దీన్ని చికెన్ పాక్స్ అంటారంట. చికెన్ పాక్స్ అయితే మొత్తం 5 రోజులకి పూర్తిగా తగ్గిపోయిందండి. చూడండి, ఇక్కడైతే మాడిపోయింది. ఇంకా ఈ చెక్కు మాత్రం పోవాలండి.
వైరస్.
నేనైతే దద్దు పోసినప్పుడు అసలు ఫుడ్ అయితే అసలు తినలేకపోయానండి. నాకైతే ఫుల్గా ఫీవర్ వచ్చేసింది. నేనైతే అసలు ఫుడ్ తీసుకోలేదండి. 3 డేస్ అయితే అసలు అన్నమే తినలేకపోయాను, అన్నం తినలేదు అసలు. ఒక మామూలుగా టిఫిన్ అయితే చేశాను ఒక పూట, అంతే అండి. అలానే వేడి నీళ్ళు అయితే తాగానండి. నేను ఎక్కువగా వేడి నీళ్ళు లెమన్ పిండుకొని హనీ వేసుకొని తాగానండి. వేడి నీళ్ళు తాగడం వల్ల అయితే నాకు చాలా బాగా త్వరగా తగ్గిపోయిందండి. మా పాపకైతే ఒక 10 డేస్ పట్టింది, నాకైతే 5 డేస్లోనే క్యూర్ అయిపోయిందండి. నాకు మొత్తం అంతా తగ్గిపోయింది. నాకు మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఫేస్ మొత్తం వచ్చేసిందండి. కొన్ని కొన్ని ఇలా చెక్కు కట్టినవి మొత్తం కొన్ని కొన్ని వచ్చేసినాయి అండి, లేకుండా క్లియర్ అయిపోయింది. కొన్ని కొన్ని అయితే ఇలా ఉన్నాయి. మాకు 2 డేస్ బ్యాకే స్నానం అయితే అయిపోయింది. ఇంట్లో అయితే కొంచెం చికాకుగానే అనిపించిందండి, ఎందుకంటే పీరియడ్స్ టైము, దద్దు పోస్తే అమ్మవారికి కొంచెం ఇబ్బంది కదా. అందుకనే నేనైతే స్నానం 5 డేస్కి స్నానం చేసిన తర్వాత బట్టలు మొత్తం వాష్ చేసుకొని ఇల్లు కూడా క్లీన్ చేసుకున్నామండి. ప్రతిరోజు అయితే ధూపం వేసేవాళ్ళం, వేడి నీళ్ళు అయితే తాగేవాళ్ళం అండి. అందుకే ఈ సంవత్సరం అయితే మేము పండగ అయితే ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. కానీ మా పిల్లలకైతే భోగిపళ్ళు పోస్తే మంచిదని మా పాపకైతే భోగిపళ్ళు అయితే పోసామండి. మా బాబు అయితే ఊరెళ్ళాడు, ఆయనకు కూడా భోగిపళ్ళు పోసాము. మనం ఎప్పుడైనా సరే గ్రామ దేవతకు మాత్రం ఖచ్చితంగా దండం పెట్టుకోవాలండి. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నేనైతే ఎప్పుడు కూడా ముత్యాలమ్మ తల్లికి దండం పెట్టుకుంటూనే ఉంటానండి. నాకు పోసినట్టు దద్దు పోస్తే ఇంకొకళ్ళు అయితే బాగా ఇబ్బంది పడేవాళ్ళండి, మంటలు పుట్టేయి. కానీ నేనైతే అసలు కొంచెం కూడా మంట కానీ దురద కానీ ఇలాంటివి అనిపించలేదండి. దురద వచ్చింది కానీ లైట్గా వచ్చింది, ఎక్కువైతే అసలు ఇబ్బంది పెట్టలేదండి. ఒళ్ళంతా పోసింది అయినా కానీ గింత ఇబ్బంది అనేది అనిపించలేదు. ఫీవర్ వచ్చింది అవన్నీ వచ్చినా సరే నేను అసలు ఎలాంటి ఇబ్బంది పడలేదండి. నా పనులన్నీ నేనే చేసుకున్నాను, నాకైతే ఎవరు ఏం చేసి పెట్టలేదండి. మామూలుగా దద్దు పోసినా సరే అంట్లు తోమడం కానించి బట్టలు ఉతకడం కాదు అన్ని పనులు నేనే చేసుకున్నా. అవన్నీ చేసుకున్నానంటే అమ్మవారి దయే అండి. మనకి ఏదన్నా చిన్న పెయిన్ వస్తేనే మనం ఏ పని చేయలేము. అలాంటిది నాకు ఫీవర్ ఉంది, బాడీ పెయిన్స్ ఉన్నాయి, పీరియడ్స్లో ఉన్న దద్దు పోసింది, ఇన్ని రకాలుగా ప్రాబ్లం ఉన్నప్పుడు పనులు చేసుకోవడం అంటే కొంచెం కష్టమే.
కానీ నాకైతే అమ్మవారి అనుగ్రహం వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా నేనైతే హ్యాపీగా నా పనులన్నీ నేను చేసుకోగలిగానండి. అందుకే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే ఈ సంవత్సరం నేను భోగి పండుగ కానీ సంక్రాంతి పండుగ కానీ జరుపుకోలేదు అని చెప్పాను. ఈ భోగి పండుగ రోజైతే మామూలుగా ఉదయాన్నే లేచి మామూలుగా స్నానం అయితే చేశాం, కానీ దేవుడి దగ్గర అయితే దీపారాధన లాంటివి ఏం చేయలేదండి. అయితే ఇల్లు మొత్తం క్లీనింగ్ అయితే పెట్టి చేసుకున్నాము. జస్ట్ నార్మల్గా దండం పెట్టుకున్నాను మనసులో అంతే, కానీ ఇక దీపారాధన అలాంటివి చేయలేదు. ఎందుకంటే తగ్గిపోయింది, కానీ అక్కడక్కడైతే కనిపిస్తూ ఉన్నాయి కదండి, ఇంకెందుకులే అని చెప్పి నేను అసలు ఏం చేయలేదు. ముగ్గులు కూడా ఈ సంవత్సరం ఎక్కువగా నేనైతే ఏం వేయలేదు. మేము ఈ సంవత్సరం ఊరు కూడా వెళ్ళలేదండి. ఇంకా ఈ రోజు అయితే సంక్రాంతి పండుగ కదా, ఈ రోజు కూడా సేమ్ అండి. ఉదయం లేచాము, మామూలుగా బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఓట్స్ తినేసామండి. ముగ్గు కూడా పెద్దగా నేనేం వేయలేదు. ఏదో మామూలుగా 9 అయితే ఇది తుడిచేసి రథం ముగ్గు అయితే వేసుకున్నాము. జస్ట్ నార్మల్గా దండం పెట్టుకొని ఈరోజైతే మామూలుగా మెట్రోలో కొంచెం పని ఉండి ఆయిల్ అవి తీసుకురావడానికని వెళ్ళామండి. కొన్ని సరుకులు అయితే తీసుకొని వచ్చేసాము. కొంచెం బయట అయితే బ్రేక్ఫాస్ట్ మామూలుగా లంచ్లోకి అయితే టిఫిన్ అయితే చేసి వచ్చామండి ఇంటికి. ఇప్పుడైతే టైము 5:30 అలా అవుతుంది. ఇప్పుడైతే కొంచెం వీడియో షూట్ చేద్దామని వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా నేను ముగ్గు అయితే ఇంటి ముందు ప్రతి శుక్రవారం అని కాదు, మంగళవారం అని కాదండి, ఇంటి ముందు ముగ్గు లేకుండా అసలు ఉండను. అలాంటిది ఇప్పుడు పండగ, సంక్రాంతి పండగ అంటే పెద్ద పండగ అండి. కానీ ఇంటి ముందు ముగ్గేయాలన్నా అంత ఓపిక అయితే లేదు. ఎందుకంటే కొంచెం వీక్గానే ఉన్నానని చెప్పాలి, హెల్త్ బాగోపోవడం వల్ల. అంతే అండి, కొన్ని కొన్నిసార్లు మనం ఏదన్నా చెయ్యాలి అనుకున్నా చేయలేము. అందుకే మనకి ఓపిక ఉన్నప్పుడే మనం ఏ పనులు అయితే చేయాలనుకుంటామో ఆ పనులు చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, కానీ కొన్ని కొన్నిసార్లు మనం చేయలేకపోయామని బాధపడకూడదు. ఎందుకంటే జీవితం అంటేనే కష్టాలు సుఖాలు రెండూ ఉంటాయండి. ఇప్పుడు మనం ఎంత వద్దు అనుకున్నా సరే మనం ఇప్పుడు కష్టపడాలి అని రాసి పెట్టుంటే ఆ కష్టాలు వస్తాయి. వెళ్ళిపోవాలి అని రాసి పెట్టుకున్న టయానికి ఆ కష్టాలన్నీ వెళ్ళిపోతాయి, మళ్ళీ హ్యాపీనెస్ అనేది వచ్చింది. కష్టాలు సుఖాలు రెండు అనేవి మన జీవితంలో కామన్గా ఉండేవండి. మన జీవితంలో ఈరోజే మంది, ఇంకో కొద్దిసేపుకి ఏం జరిగిద్ది అనేది మనకు తెలియదు. అందరితో మంచిగా ఉంటేనే మనకు మంచిదండి. మనం ఇతరులకి సహాయం చేస్తే అది ఎప్పటికైనా సరే మనకు మంచే చేస్తుంది. మన వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలండి. నేనైతే అదే అనుకుంటా. మనం ఒక్కోసారి ఒక్కోటి అనుకుంటాం, కానీ అది చేయలేమండి. ఎప్పుడు ఏది జరగాలని రాసి పెట్టుంటే అదే జరిగిద్ది. నేను చూడండి నార్మల్ టైంలో పూజలు అయితే ఎక్కువగానే చేసుకుంటాను. మరి ఇప్పుడైతే సంక్రాంతి పండగ కదా, మరి పూజ చేసుకోవాలి కదా, మరి నేను చేసుకోలేకపోయాను. అదంతే అండి. ఒక్కొక్కసారి మనకి మనం ఏది చెయ్యాలి, మనకి ఎలా జరగాలి అని రాసి పెట్టుంటే అలానే జరిగిద్ది. నేను మామూలుగా వేరే విధంగా అంటలేదండి, నాకు అనిపించింది చెప్తున్నా.
చూడండి, ఇప్పుడు నేను అసలు పూజ చేయలేకపోయాను. అయినా నేనేం ఫీల్ అవ్వలేదండి, ఎందుకంటే నేను చేసుకునే టైంలో చేసుకున్నా, చేసుకోలేనప్పుడు ఇక ఫీల్ అవ్వడం ఎందుకు చెప్పండి, మనకి ఇంతే అని సరిపెట్టుకోవడమే. అందుకే మనం ఎప్పుడైనా సరే భగవంతుణ్ణి మనం ఏం వేడుకోవాలంటే మా కష్టాలు రావద్దని కోరుకోకూడదండి. మనం రావద్దు అని కోరుకున్నా వస్తాయి, రావాలి అనుకున్నా రావండి. అది రావాలని రాసి పెట్టుంటేనే వస్తాయి. కాకపోతే కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా అవి తట్టుకొని నిలబడి వాటిలో గెలిచి ముందుకు సాగాలి అని మనకంటూ మనకు ధైర్యం ఉండాలని ఆ భగవంతుని కోరుకోవాలండి. మనకి ఎంత కష్టమైనా రానివ్వండి, ఆ కష్టాన్ని మనం ఎదిరించి నిలబడే శక్తి మనకు ఉండాలి. అదే మనం ఆ భగవంతుడిని కోరుకోవాలండి. ఇంతకన్నా ఎక్కువగా మాట్లాడితే మీకు కూడా బోర్ కొట్టిద్దండి. మేము అందుకే ఈ రీజన్తోనే భోగి పండుగ కానీ సంక్రాంతి పండుగ కానీ జరుపుకోలేదు. అయితే మామూలుగా మేము చిన్నప్పుడు సంక్రాంతి పండుగ అయితే చాలా బాగా జరుపుకునే వాళ్ళమండి. మామూలుగా భోగి పండగకి మా అమ్మ అయితే మా ఇంటి దగ్గర పెద్ద వాకిలి ఉండేదండి. కల్లాపు చల్లడానికి ఒక గంట టైం పట్టేదండి. మా నాన్న అయితే పైపుతో వాటర్ పట్టేసేవాళ్ళండి. కనీసం మా ఇంట్లో 40 ముగ్గులు అంటే పడతాయండి. పెద్ద ముగ్గులు 40 ముగ్గులు పడతాయి. అంత పెద్ద ప్లేస్ ఉంటుందండి. చిన్నప్పుడు మా అమ్మ అయితే నేనైతే చుక్కలు పెట్టించేదాన్ని. మా అమ్మ అయితే ఓన్గానే నేర్చుకునేది కాదు. మా అమ్మకు ముగ్గులు బాగా వచ్చండి, నాకైతే రావు. నేనైతే ఓన్లీ చుక్కలు పెట్టించేదాన్ని. మా అమ్మ అయితే ముగ్గులు వేసేసేదండి. కలర్స్ అంటే ఒక ముగ్గుకే కలర్ వేసేవాళ్ళం. కానీ మేమైతే 7:30కి మొదలు పెడితే 6ంటికి వాటర్ చల్లేవాళ్ళం అండి. కల్లాపులాగా చల్లేవాళ్ళము. 7ంటికి నుంచి 7:30 లోపల మొదలు పెట్టామనుకోండి, నైట్ 12 దాకా ముగ్గులు వేయడమే సరిపోయేదండి. మళ్ళీ చుట్టూ బార్డర్లు వేయాలి కదా. అలానే గొబ్బెమ్మలు పెట్టేవాళ్ళం. గొబ్బెమ్మల డ్యూటీ అయితే మా అమ్మమ్మదండి. మా అమ్మమ్మ అయితే ఆవు పేడని తీసుకొచ్చి, మా ఇంట్లో ఆవు కూడా ఉండేది, ఆవు పేడని పక్కన పెట్టుంచేది. గొబ్బెమ్మలాగా చేసి పసుపు కుంకుమ, బంతి పువ్వులు, అలానే కూరగాయలు, రేగిపళ్ళు, కూరగాయలు కూడా వేసేవాళ్ళు. అలానే అగరబత్తులు కూడా పెట్టేదండి. గొబ్బి పూజ చేసి గొబ్బెమ్మల పూజ చేసి ముగ్గుల మీద అయితే పెట్టేసేదండి. మా అమ్మమ్మ అయితే భోగి పండుగ రోజున, సంక్రాంతి పండుగ రోజున పెట్టేసేది. మేమైతే భోగి పండుగ రోజున అయితే మా అమ్మ తప్పకుండా భోగి కుండల ముగ్గు అయితే వేసేదండి. మామూలుగా రోడ్డు దగ్గరలో వేసేది. ఆ ముగ్గుకి మాత్రం మేము మా అమ్మ, నేను, మా తమ్ముడైతే ఉండేవాడు కాదు. మా తమ్ముడు మామూలుగా డ్యాన్సులు వేయడం ఇలాంటివి చేసేవాళ్ళు. మేమైతే కలర్స్ అన్నీ వేసుకొని చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం అండి. నాకైతే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. మేము అందరం కలిసి ఏం చేసేవాళ్ళం అంటే, అందరి ఇంటికాడే ముగ్గులు అయిపోయిన తర్వాత 12 అయ్యేది కదండి. ఆ 12ంటికి అందరం కలిసి ఎవరి ముగ్గు బాగుంది అని మా పిన్నోళ్ళ ఇంటికి, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, ఇలా చుట్టాలు చాలామంది ఉంటారు. అందరి ఇంటికి వెళ్ళి ముగ్గులు అయితే చూసి మీ ముగ్గు బాగుంది, మీ ముగ్గు బాగుందని అందరికీ చెప్పేవాళ్ళం. మా ముగ్గు బాగుందా, మీ ముగ్గు బాగుందా అని అందరూ చక్కగా మాట్లాడుకునే వాళ్ళం అండి. మా ఇంటి ముందు అక్కోళ్ళు కూడా ఉండేవాళ్ళు. అందరం కలిసి చాలా బాగా మాట్లాడేవాళ్ళం. మాట్లాడుకుంటూ అందరూ కబుర్లు చెప్పుకుంటూ అసలు టైం అయితే 3:30 4 కూడా అయ్యేదండి మేము నిద్రపోయేసరికి. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. చిన్నప్పుడు రోజులే బాగుండేయండి. ఇప్పుడైతే ఏముంది, ఎవరింట్లో ముగ్గు వాళ్ళు వేసుకుంటున్నారు, అరవకుండా పడుకుంటున్నారు, అంతే కదా. భోగి పండుగ రోజునైతే మామూలుగా మా అందరం కలిసి కొత్త బట్టలు అయితే వేసుకునే వాళ్ళం అండి. కొత్త బట్టలు వేసి ఫ్రెండ్స్ వారికి ఫోటోలు అయితే దిగేవాళ్ళం. మేమైతే సినిమాలకు వెళ్ళడం అవన్నీ ఏం తెలియదు. అయితే మామూలుగా రేగిపళ్ళు అయితే తెచ్చేవాళ్ళు అండి. మా చిన్నప్పుడు మాకైతే భోగిపళ్ళు అయితే ఎప్పుడు పోయలేదు. కానీ మా పిల్లలకైతే నేను 7 నెలలు 8 నెలల కాడి నుంచే, చిన్నప్పుడు 7-8 నెలలు ఏమో అండి పిల్లలకి ఫస్ట్ టైం పోసినప్పుడు, అప్పటి నుంచి కూడా భోగిపళ్ళు ఇప్పటి వరకు పోస్తూనే ఉన్నా. వాళ్ళకి 7 సంవత్సరాలండి, ఇప్పటి వరకు కూడా భోగిపళ్ళు పోస్తూనే ఉన్నా. భోగిపళ్ళు పోస్తే పిల్లలకి నర్దిష్టి లేకుండా పోయింది కదా. ఎక్కువ శాతం మేము ఎప్పుడు కూడా ఊరే వెళ్తాం కాబట్టి మా అమ్మే భోగిపళ్ళు పోసేదండి. అందరినీ పిలిచి అందరికీ తాంబూలాలు ఇచ్చి భోగిపళ్ళు పోసేవాళ్ళం. ఎప్పుడైనా సరే ఈ విధంగా హైదరాబాద్లో ఉన్నా సరే భోగిపళ్ళు నేను వాళ్ళ నాన్న ఇద్దరం కలిసి పోసేవాళ్ళం. తాంబూలం అంటే దేవుడి దగ్గర పెట్టేవాళ్ళం, ఇంకెవరిని పిలిచేవాళ్ళం కాదండి. భోగిపళ్ళు అయితే ఈ విధంగా పోసేవాళ్ళం. సంక్రాంతి పండుగ రోజునైతే మా చిన్నప్పుడు నేనైతే చీర కట్టుకునేదాన్నండి. చీర అంటే అసలు ఎంత ఇష్టమో. ఇప్పుడు పెళ్ళైన తర్వాత అంటే నా బాడీ సపోర్ట్ చేయక నేనైతే చీర కట్టుకోవట్లేదు. కానీ కట్టుకుంటానండి. చీరలో ఆ అందమే వేరు. ఆడవాళ్ళకి చీరే అందమండి. అది పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా చీర కట్టుకుంటే ఆ లుక్కే వేరు. చీర కట్టుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే శుక్రవారం రోజున లేదా పూజలు చేసుకునేటప్పుడు చీర అయితే కట్టుకుంటాను. చీరలు అయితే చాలా బాగుంటాయి. కానీ పని చేయడం కొంచెం ఇబ్బంది అయిద్దని నేను చీర అయితే తక్కువగా కట్టుకుంటా. కానీ చీరలు కట్టుకుంటేనే మంచిదండి. మా చిన్నప్పుడు నేను నా 7th class నుంచి కూడా ప్రతి సంక్రాంతి పండగకి నేను ఒక చీర సెలెక్ట్ చేసి పెట్టుకొని కొత్త చీర అయితే కట్టుకునేదానండి. ఆ చీర కట్టుకొని మా చుట్టాలందరికీ చూపించి అందరం కలిసి ఫొటోస్ దిగి చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. చాలా చాలా బాగుండేయండి ఆ రోజులు. మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఉన్నాయా? ఇంకొకటి అండి, సంక్రాంతి పండుగ రోజున 10th class తర్వాత మేము ఇంటర్ చదువుకునేటప్పుడు అయితే మామూలుగా నేనైతే విజయవాడలో చదువుకున్నాను. 10th class అయితే ఒక బ్యాచే ఉందిలేండి. ఆ బ్యాచ్ మేము అందరం ఏం చేసేవాళ్ళం అంటే సంక్రాంతి పండగకి కలుద్దామని చెప్పి స్కూల్ దగ్గరికి అందరం కలిసి వెళ్ళి అందరూ చక్కగా ఫోటోలు దిగేవాళ్ళం. అందరూ సరదాగా ఒక రోజు మొత్తం హ్యాపీగా గడిపేవాళ్ళం అండి. టీచర్స్ కూడా ఉండేవాళ్ళు. అందరం కలిసి ఫొటోస్ దిగేవాళ్ళం, టీచర్స్ ఇంటికి వెళ్ళేవాళ్ళం, చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. మనకి జీవితంలో గుర్తుండిపోయే ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారంటే 10th class ఫ్రెండ్సే అండి. ఎందుకంటే ఎందుకో తెలీదు, 10th క్లాస్లోనే ఆ అనుబంధం ఎక్కువగా ఏర్పడుతుంది.
మా చిన్నప్పుడు సంక్రాంతి పండగకి అయితే మా అమ్మ పిండి వంటలు కూడా ఎక్కువగానే చేసేదండి. కారం పూస, చెక్కలు, అరిసెలు ఇవన్నీ చేసేవాళ్ళు. అరిసెలు అంటే నాకు అసలు ఇష్టం ఉండదండి. నేనైతే అసలు ఒక్కటి కూడా తినేదాన్ని కాదు. కారం పూస అంటే అప్పుడు చాలా ఇష్టం. మేమైతే టీలో వేసుకొని ప్రతిరోజు తినేవాళ్ళం అండి. చాలా బాగుండేవి. ఇప్పుడు అంటారా అసలు ఇక పిండి వంటలే అనవసరం అనిపిస్తుంది. పిల్లలు కూడా ఎక్కువగా తినట్లేదు. ఈ పిల్లలు ఎక్కువ చాక్లెట్లు, ఈ బిస్కెట్లు ఇలాంటివి తినడానికి ఇష్టపడతారు, కానీ పిండి వంటలు తినడానికి ఎక్కడ ఇష్టపడుతున్నారు చెప్పండి. కానీ అప్పుడున్న రోజుల్లో పిండి వంటలు అంటే అందరూ ఇష్టపడేవాళ్ళు. క్యాన్లు క్యాన్లు కారపూస చేసేవాళ్ళు అండి. ఒక 2-3 క్యాన్లు కారపూస చేసేవాళ్ళు. అవన్నీ కూడా నెల రోజుల్లోనే కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు పిండి వంటలు చేస్తున్నారు కానీ ఒక డబ్బా 2 డబ్బాల కన్నా ఎక్కువ చేయట్లేదు. మా చిన్నప్పుడు సంక్రాంతి పండుగ అయితే ఇలా జరుపుకున్నాము. మరి నా మ్యారేజ్ అయిన తర్వాత సంక్రాంతి పండుగ ఎప్పుడు ఎట్లా అంటే, మా మ్యారేజ్ అయిన ఫస్ట్ సంవత్సరం అయితే మా వారైతే అయ్యప్ప మాల వేసుకున్నారండి. మకర జ్యోతి అంటే సంక్రాంతి పండుగ రోజునే మకర జ్యోతిని చూడడానికి మండలానికి వేసుకుంటారు కదా, అలా వెళ్ళారండి మా వారైతే మా శబరిమల వెళ్ళారు. మా పెళ్ళైన సంవత్సరం అయితే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నానండి. మా వారైతే పండగ అయిపోయిన తర్వాత వచ్చారు. పండగ అయిపోయిన తెల్లారి ఏమో వచ్చారు. అలా సంక్రాంతి పండుగ అయితే పెళ్ళైన సంవత్సరం అలా జరిగింది. మామూలుగా సింపుల్గానే జరిగిందండి. తర్వాత ఇక పిల్లలకి ఆ భోగి పళ్ళు పోయడం, ఇంట్లో అందరినీ పిలిచి ఆ తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత అయితే పిల్లలకి భోగి పళ్ళు పోయడంతో ఇంకా సంక్రాంతి పండుగ ఇంకా మంచి ఘనంగా జరుపుకున్నాము. మామూలుగా మా చిన్నప్పుడైతే డీజేలు పెట్టి అందరూ డ్యాన్సులు వేసేవాళ్ళండి. మామూలుగా యూత్ ఉంటారు కదా, యూత్ అయితే మేము ఈ పాటకు డ్యాన్స్ చేస్తాము, ఆ పాటకు డ్యాన్స్ చేస్తామని ఒక తలా ఇంతని మనీ వేసుకొని ఒక స్టేజ్లా కట్టుకొని నైట్ టైం అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళండి. చాలా బాగుండేది. ఉగాది పండగ కూడా అలా చేసేది. ఇప్పుడైతే చాలా తక్కువైనా చెప్పాలి. ఇప్పుడైతే అట్లా డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు అలాంటివి ఏం చేయట్లేదండి. లాస్ట్ ఇయర్ కూడా ఇంటికి వెళ్ళామండి సంక్రాంతి పండగకి. మా అత్తయ్య వాళ్ళ ఇంటికాడ ఒక 2 రోజులు, మా ఇంటికాడ ఒక 2 రోజులు ఉన్నాము. అక్కడ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. పిల్లలకు భోగిపళ్ళు కూడా పోసాము. ఇలా అయితే మా సంక్రాంతి పండుగని నా చిన్నప్పటి నుంచి మా మ్యారేజ్ అయ్యి ఇప్పటి వరకు కూడా ఈ విధంగా జరుపుకుంటూ ఉన్నాను. ఈ ఒక్క సంవత్సరమే పిల్లలకి బట్టలు కొనడం కానీ, మాకు కొనడం కానీ, పెద్దలకు పెట్టడం కానీ చేయలేదు. ఎందుకంటే మరి దద్దు పోసినప్పుడు ఇలాంటివి చేయకూడదని ఇంకా అట్లా మానుకున్నానండి. ఇంకా ఇప్పటికీ కొంచెం నీరసంగానే ఉంది. నాకైతే బాగా హెడేక్ వస్తుందండి. ఎందుకు వస్తుందో తెలియట్లా. బాగా తలపోటు అయితే బాగా వస్తుంది. నాకు దద్దు పోసినప్పుడు అయితే అసలు కనీసం నేను ఫోన్ కూడా పట్టుకోలేదండి. అసలు వీడియోస్ కూడా పెట్టలేదు నేను. నాకు అసలు తల అంతా బాగా నొప్పి వచ్చేసి 3 రోజులైతే అసలు నా ఫోన్ ఎక్కడుందో నాకే తెలియదు. అంత తలనొప్పి వచ్చేసిందండి నాకు. ఇప్పుడు కూడా నాకు తగ్గిపోయి ఈ రోజుకి నాకు పోసి 7-8 డేస్ అయిందండి. నాకు 5 డేస్కి తగ్గిపోయింది. నేను 5 డేస్కి స్నానం అయితే చేశాను. ఇప్పుడు పండగ ఉందని త్వరగా చేశానండి, లేకపోతే 10-11 డేస్ వరకు చేయరు కదా స్నానం దద్దు పోసినప్పుడు. కానీ మరి నాకు ఇంకా తప్పలేదండి, పీరియడ్స్ ఉండటం వల్ల కొంచెం ఇంట్లో ఇబ్బందులు ఉంటాయని నేనేం చేశానంటే స్నానం అయితే చేసేసాను. మళ్ళీ క్లీనింగ్ కూడా చేసేసుకున్నానండి.
అందుకని ఇంకా ఫెస్టివల్ పెద్దగా సెలబ్రేట్ చేసుకోలేదు. కానీ నాకు ఎందుకో అసలు ఆ తలపోటు ఎందుకు వస్తుందో నాకు అర్థం కావట్లేదండి. బాగా తలనొప్పి వస్తుంది, మళ్ళీ కళ్ళెమ్మటి నీళ్లు కారుతున్నాయండి. నాకు కన్ను మీద వచ్చింది, ఇలా దద్దు పోసినప్పుడు ఇట్లా కన్ను మీద ఇక్కడ ధరణి వచ్చిందండి, ఇక్కడ వచ్చింది. దాని మూలాన కళ్ళెమ్మటి నాకు తెలియకుండానే మనం ఏడిస్తే కన్నీళ్ళు ఎలా వస్తాయో అలా వచ్చేస్తున్నాయి. అలానే కన్ను కూడా ఎర్రగా అయిపోతుందండి. ఎందుకు అలా అయిపోతుందో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడి నుంచి ఇలా ఇలా వచ్చేసిందండి. ఇదంతా మొత్తం అంతా దద్దుపోసింది. ఇలా వచ్చినందుకు ప్రాబ్లం లేదు, కానీ ఇక్కడ వచ్చేసరికి బాగా ప్రాబ్లం అయిందండి. ఇక్కడ ధరణి వచ్చేసింది, దీనివల్ల పుస్సులు కూడా తోడుతున్నాయి. ఈరోజైతే సంక్రాంతి పండుగ కదా, నా మనసులో ఉన్న మాటల్ని మీతో షేర్ చేసుకున్నానండి. మీలో ఎవరికైనా ఇబ్బందిగా అనిపించినా, ఏంటి సోది అనిపించినా సారీ అండి. నా వీడియో ప్లీజ్ పూర్తిగా చూడండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు అందరూ కూడా నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని, మన ఛానల్ ముందుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీరు అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.